What is your motivation point to do this business?
Service and
మీరు ఈ బిజినెస్ చేసేప్పుడు ఎలా అమ్ముతారండి? ఆన్లైన్లో అమ్మాలి, ఎక్కడెక్కడో ఉంటారు, వాళ్ళకి మీరు ఎలా అమ్ముతారు? అంత ఎలా మీరు ఏమైనా ఇందాక మీ
donations for the education.
అవునా? అందుకోసం నేను ఎంటర్ప్రైనర్స్ని, అంటే అమెరికాలో ఉన్నటువంటి
వచ్చిన తర్వాత అమెరికాలో ఉన్నటువంటి ఇక్కడ సిటిజన్స్ని, గ్రీన్ కార్డ్ హోల్డర్స్ని, బిజినెస్ మ్యాగ్నెట్స్ని నేను కలిసి వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ని నేను ఇది ఇంపార్టెంటా కాదా చూసి కలెక్ట్ చేసి మీకు షేర్ చేస్తున్నాము. ఈ పర్సంటేజ్ పీపుల్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సబ్స్క్రిప్షన్ మాకు పెద్ద మోటివేషన్ అవుతుంది. Thank you so much for watching.
ఎంటర్ప్రైనర్స్ని India వాళ్ళకి పరిచయం చేయడానికి అసలు ఈ సర్టిఫికేషన్ ఏంటి కూడా. ఓకే, మీరు 30 ఇయర్స్ బ్యాక్ నుంచి చేస్తున్నారు కదా, ఈ దాంట్లో మీకు వచ్చిన సాటిస్ఫాక్షన్?
ఒకటే కాదు. What you like కాదండి, what customer likes అనేది Most important.
కరెక్ట్. Okay, అదే అది.
అది అది I'm doing since 30 years in this business అండి, జ్యువెలరీ అండ్ డైమండ్స్.
okay, సో మీరు ఇక్కడ ఎలా వచ్చారు అమెరికాకి?
మా హస్బెండ్ H1.
Okay, so అప్పుడు మీకు ఇది చేయాలని 30 ఇయర్స్ బ్యాక్ వచ్చామంటున్నారు. అప్పుడు ఇది చేయాలని మీరు ఎలా అనుకున్నారు?
నేను ఇండియాలో ఉన్నప్పుడు ఈ బిజినెస్ చేసేదాన్ని. I stop there and I learn lot of things here అనమాట.
Okay, ఓకే,
డైమండ్స్ గురించి అంతా సర్టిఫైడ్ కోర్స్ చేసి ఆ తర్వాత I started working and after that I got lot of knowledge in the diamonds and jewellery.
ఆహా, okay okay
I design the jewellery also అండి.
okay
అట్లా I started into that.
okay.
And
So నేను కొంచెం అడుగుతానండి, అసలు ఈ సర్టిఫికేషన్ ఏంటి కొంచెం చెప్తారా?
GIA అంటే జెమాలజీ చేయాలి సర్టిఫికేషన్స్ అవి.
ఓకే ఓకే,
డైమండ్స్ అన్ని దాంట్లో ఉన్నాయన్నీ తెలుస్తాయి. You have to pass the exam also.
Okay. అమెరికాలో ఏది చేయాలన్నా సర్టిఫికేషన్ ఉంటేనే చేస్తుంది.
Certification ఉండాలి if you are really.
even ఇల్లు కట్టాలన్నా ఇంటి ఓనర్కి సర్టిఫికేషన్ చేసి వాడికి సర్టిఫికేట్ ఉంటేనే వాడు ఇల్లు కట్టడానికి అప్రూవ్ చేస్తారు. అట్లానే బిజినెస్ చేయాలన్నా మనకు సర్టిఫికేషన్ ఉండి.
అంటే మీకు నాలెడ్జ్ కావాలి, you really want to do the good ఇది సర్వీస్ చేయాలి, 100% రియల్ ట్రూ నాలెడ్జ్ ఇచ్చి అమ్మాలంటే డెఫినెట్గా you need to gain the experience and the certification and అన్నీ కలిపి ఉండాలి, ఒకటే కాదు.
ఓకే, మీరు 30 ఇయర్స్ బ్యాక్ నుంచి చేస్తున్నారు కదా, ఈ దాంట్లో మీకు వచ్చిన సాటిస్ఫాక్షన్ ఫీడ్బ్యాక్ ఏదైనా ఉందా అంటే ఏం చెప్తారు?
I learn every day some new new from the people అండి.
Okay
This is a very good lesson. But వాళ్ళు అడిగే దాన్ని బట్టి I will go into more knowledge and I learn lot of things అండి.
ఓకే.
హ్యాపీనెస్ ఉంటుంది ఎప్పుడు, అంటే you have to give the best service to customers.
So actually నేను లేడీస్ ఎంపవర్మెంట్ని సపోర్ట్ చేయటం నా హాబీ అండి. సో మోటివేషన్ పాయింట్ ఏంటి ఇది?
For the lot of people అండి.
Okay.
Whatever I get the profit on the sarees, I help for the donations for the education, medical wise, the money goes to them.
ఆహా! అవునా? Really?
I'm doing since long time.
Really?
Yes, everybody knows.
I doesn't know that.
I'm doing long time.
Can
Medical ఎవరైనా హెల్త్ ఇష్యూస్, కిడ్నీ ట్రాన్స్ప్లాంట్స్ అంటే ఇండియాలో ఎవరైనా సరే, I don't mind to help.
ఆ! ఆ!
And education ఫీజులు డైరెక్ట్గా పే చేస్తాం మేము, if they need any education wise.
అవునా? మీరు చదివించిన పిల్లలు ఎవరన్నా మంచి స్థాయిలో ఉన్నోళ్ళు ఎవరన్నా ఉంటే చెప్తారా నాకు?
ఇప్పుడు నాకు తెలిసినంత వరకు ఒక 4-5 పీపుల్ అయితే ఉన్నారు.
ఆ!
ఒక ఆయన విజయవాడ ఫ్రమ్, వాళ్ళ సిస్టర్ ఇక్కడే యుఎస్లో ఉంటారు.
ఆ!
That kidney ట్రాన్స్ప్లాంట్కి we help a lot, and not only me, my all friends also.
ఆ! ఆ!
I want to be thank for my friends అండి ఫస్ట్.
అది నాకు అర్థం కాలేదు. మీరు బిజినెస్ చేసి సర్వీస్ అంటున్నారు ఏంటని అన్నది. That's good point.
Yeah, it's in after we settled and everything, it makes me so more happy and to help.
Okay. ఆ!
Yeah, my kids are all settled.
ఆబ్వియస్‌గా అండి. ఆహా!
We are also settled.
Okay.
It makes me so happy.
ఎంతమంది?
Small help ఇది, ఇదేం బిగ్ హెల్ప్ కాదు, but it's a dollar is a dollar, no matter what.
అది కరెక్టేనండి. అంటే yeah! అవును. యాహ్! యాహ్!
End of the day.
మీ ఎంతమంది పిల్లలండి?
పాప, and she is working for federal government అండి.
ఆహా! Government. Okay. Oh! Okay.
She is in Houston only.
Okay. So that's nice అండి. మీరు చేస్తున్న బిజినెస్ మీద వచ్చిన ప్రాఫిట్‌ని ఇండియాలో కొంతమందికి ఫీజులు కట్టడానికి చేస్తున్నారన్నారు. I am so happy, thrilled about that.
Thank you అండి.
Next ఇది స్టార్ట్ చేయాలని మీకు ఎలా అనిపించిందంటే, మీరు ఆల్రెడీ ఇండియాలో చేస్తున్నారు కాబట్టి ఇక్కడ.
చేశాను, and I work long time here also to get the experience in US.
ఆహా! ఆహా!
India is totally different.
ఆ!
India without certification, without knowledge also you can do. But after I came here, I learned a lot of things. If you have a more education, if you are like certified and by experience, and you can give your knowledge transfer to the people, and you be honest and you sell good items to them.
Okay. ఆ! Okay. Okay. Okay.
అట్లా ఇంట్రెస్ట్ వచ్చి I went into this business slowly.
Okay. ఇది ఎడ్యుకేషన్ చేస్తా అన్నారు కదా! ఎలా చేస్తారండి ఆ ఎడ్యుకేషన్ చేయాలంటే?
ఎక్స్ప్లెయిన్ చేస్తానండి కూర్చోబెట్టి డైమండ్ ఇది.
ఆ!
Customer, suppose example, I want 1 carat diamond, this is my budget అని వస్తారు.
ఆ!
ఒక్కొక్కసారి we have to look for, if I go with the internal flawless with the color G, they want to stay with the VVS stone and they don't want to compromise in the color F or something.
Okay.
Sometimes we have to look whether I can find in internal flawless with the F color, sometimes better deal ఉండొచ్చు. దాంట్లో ఉన్న స్పెక్స్, దాంట్లో ఉన్న టేబుల్, గడలు, థిక్నెస్, లాట్ ఆఫ్ థింగ్స్ ఉంటాయన్నమాట. అందరూ అనుకుంటారు ఓన్లీ జిఐఏ సర్టిఫికేషన్లో ఎక్సలెంట్ ఎక్సలెంట్ ఫ్లోరోసెంట్ నన్ను కట్టు టేబుల్ చూసేసి కొనేస్తారు, colour clarity. It's not only that and you have to look the milkiness ఉందా, క్లౌడీనెస్ ఉందా, డైమండ్ బ్యాక్ నుంచి గ్రే ఉందా, బ్రౌన్ షేడ్ ఉందా అనేది మీకు తెలియాలి.
హ్మ్.
అది తెలియాలంటే when you are buying the GIA stone, వాళ్ళని అడగండి.
హుహు.
You need to get the comments on the diamonds. అది సర్టిఫికేట్లో చూపించరు.
ఓకే.
ఆ సర్టిఫికేట్స్ జిఐఏ నుంచి they have to buy.
Okay.
They charge you little bit, but you get the 100%.
ఎందుకండి ఇంత డైమండ్‌కి ఇంత కాస్ట్ ఎందుకుంటుంది? దీన్ని పెట్టుకుంటే ఏమైనా మంచి జరిగిద్దా? అంటే బంగారాన్ని పెట్టుకుంటే మంచిదని విన్నాను. అలాగే నేను డైమండ్ పెట్టుకుంటే మనకి మనిషికి ఏమైనా మంచి జరిగిద్దా?
ఒక్కొక్కరు బిలీవ్ అండి, ఒక్కొక్కరు బిలీవ్ అంతే.
ఆ!
కానీ మంచి చెడు అనేది I don't go with that, not on the gold or not on the diamonds too.
ఆ! Okay. There is no scientific there is no side.
Yeah, it's nothing.
Okay.
ఏమీ అట్లా ఏమీ కాదు, ఆనెస్టీగా చెప్పాలి.
Okay. సో, కొత్తగా వచ్చే ఎంటర్‌ప్రెన్యూర్స్ మీలాంటి వాళ్ళకి మీరిచ్చే సలహా ఏంటండి? అంటే మీరు ఇన్ని 30 సంవత్సరాల నుంచి చేస్తున్నారు కాబట్టి, 30 సంవత్సరాల నుంచి చేస్తున్నప్పుడు నేను ఇది చేయకుండా ఉంటే కొత్తగా వచ్చే ఎంటర్‌ప్రెన్యూర్స్‌కి ఇది ఉంటే మంచిదనేది ఏమైనా చెప్పగలరా?
Be honest, tell the truth.
ఆ!
Everybody has to make money, bread and butter for everyone.
Okay. Okay.
But be honest, make money little bit and be honest with the thing. ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే ఇండియాలో పక్క షాప్లో కొన్ని షాప్లోకి వస్తే "This is not good quality" అని చెప్తారు. That is not true.
Okay.
మీరు ఎప్పుడైనా సరే క్వాలిటీ మీ చేతిలో, మీరు ఎక్కడైనా కొనుక్కోండి, మీ చేతిలో క్వాలిటీ ఉంటే even though if you are paid $1 extra, that's good, you are happy, you don't need to worry about.
Correct.
అదే క్వాలిటీ లేకుంటే it's a different story.
Okay.
అది be honest with the people.
Okay. మీరిక్కడ అమెరికాలో అమ్మినప్పుడు మీకు సాటిస్ఫాక్షన్ వచ్చిన ఏదైనా కస్టమర్ ఎక్స్‌పీరియన్స్ ఏమైనా ఉందా?
నాకు most I will enjoy with every customer అండి.
Okay.
I learn lot of things from them.
So
వాళ్ళు అడిగే క్వశ్చన్స్ని బట్టి మోర్ షైన్ అవుతూ ఉంటాం.
ఆహా! Okay.
Yeah, you learn lot of things.
Okay.
Even though నేను చదివి ఎగ్జామ్ ఇచ్చినా, you need to get the practical experience. నేను 30 ఇయర్స్ నుంచి చేస్తున్నాను కదా, day by day new cuts వస్తాయి, న్యూ ఇది యాడ్ అవుతూ ఉంటాయి, న్యూ స్టైల్స్ వస్తూ ఉంటాయి. We have to upgrade our knowledge, any field, any field, not only in the time.
Okay. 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 That's good. And ఇప్పుడు ఎగ్జామ్ అంటున్నారు, అది కొంచెం ఎక్స్‌ప్లెయిన్ చేస్తారా? ఎలా రాయాలి? ఏంటి అది?
అది ఇంతకుముందు ఆన్లైన్ ఉండేది.
ఆహా!
ఇప్పుడు I think now also they are doing on online. When I did the exam, it's a theory you can give on online, but a practical is to go wherever they conduct.
Okay. Okay.
But now the recently they were doing an online Testing.
Okay. Okay.
It's takes 3 to 6 months minimum.
Okay. మీరు ఏం చదువుకున్నారండి?
నేను చదువుకుంది ఓన్లీ ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్.
ఓ, ఎంత బిజినెస్ చేసి ఉంటారంటే నేను అడిగితే ఏమంటారు?
Yeah, you have to work so hard అండి.
నేనేమంటున్నానంటే మీరు ఇంతవరకు ఎంత టర్న్ ఓవర్ చేశారు అంటే, ఇది ఎంటర్ప్రెన్యూర్ వీడియో అనుకోండి. ఓకే.
మీరు కొంచెం ఇచ్చినా కూడా మా కింద ఒక ఆ 2 ఇయర్స్ నిజంగా చాలా ఫ్యామిలీస్ బతికినాయి అండి. నన్ను ఒక దేవుళ్ళలాగా చూసుకుంటారు నిజంగా వాళ్ళంతా.
అవునా?
స్టిల్ that weavers అందరూనండి. కంచి కానీ, పైతని కానీ, బెనారస్ కానీ, small weavers, small sarees weavers అందరూ they send lot of sarees అండి.
ఆహా!
But all my friends helps a lot in this.
ఆ!
అందరూ తెప్పించు, తీసుకుందాము, will help like that అని చెప్పి వాళ్ళు ఎంకరేజ్ చేశారు.
డైరెక్ట్‌గా గాని, ఇండైరెక్ట్‌గా గాని వాళ్ళకి హెల్ప్ అయినట్టుగా. ఓకే.
అది దాన్ని
ఓకే. మనం డబ్బులు డబ్బులు ఇవ్వలేము కాబట్టి శారీ కొనుక్కున్న తర్వాతనే కట్టుకోవచ్చు కదా అంటారు.
అది గుడ్ థియరీ అండి, గుడ్ హెల్ప్ అది.
ఆ!
అతను మనల్ని ఫ్రీగా మనము ఏమి ఇవ్వలేదు. He gave a merchandise, we all bought. అందరం కలిసి కొనుక్కుని ఎంత 20-30 డాలర్లైనా ఇచ్చేసి, దాని మీద వచ్చిన డబ్బులు పెట్టి మళ్ళీ హెల్త్కి ఎంత హెల్ప్ చేసాము ఆ టైంలో మేము. We don't know అసలు నో ఇదండి.
ఆ!
ఎవరికి తోసింది అందరం వేసి యాడ్ చేసి హెల్ప్ చేసాం ప్రతి ఒక్కళ్ళు.
ఆ!
All my friends in that, all my friends.
ఆ! Okay.
Yeah, I'm thank for my all friends అండి.